ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని స్టార్ట్ చేస్తూ ఉన్నాను. ఇక ఈరోజు వీడియోలో మనకు సాయినాథుడు ఏమి చెప్పబోతున్నారు అంటే, తల్లి నీ ఇంట్లో బోలెడు దిష్టి ఉందమ్మా. నీకు నీ వాళ్లకు ఎంతగానో దిష్టి అనేది ఉంది. ఆ దిష్టినంతా తొలగించే ఉపాయం నీ సాయిని చెబుతాను. నీ సాయి ఏది చెప్పినా నీకోసమే అని నీకు తెలుసు కదా, కనుక జాగ్రత్తగా విను అని సాయినాథుడు మనకు ఒక మంచి విషయం చెప్పబోతూ ఉన్నారండి. ఏంటి అని చూడబోయే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నారా, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మన వీడియోకి నచ్చినట్లయితే లైక్ ఇచ్చి మరి కొంతమంది సాయి బిడ్డలకు షేర్ చేయండి. ఇక బాబా వారు మనకు అందిస్తున్న సందేశం ఏంటి అంటే కనుక, నీకు నీ ఇంటి వాళ్లకు ఎక్కువ నరఘోష నరదృష్టి ఉందమ్మా. ఆ నరదృష్టి వల్ల నువ్వు చేసే పని ఏదీ కూడా కలిసి రావడం లేదు కదూ. కనుక ఆఖరి అవకాశంగా ఈ ఒక్క పని చెయ్యి, తప్పకుండా నువ్వు చేయాలనుకున్న పనులు నిర్విఘ్నంగా పూర్తవుతాయి. నీకు నీ ఇంటికి నీ ఒంటికి నీ వాళ్లకు అందరికీ ఉన్న దృష్టి అనేది పూర్తిగా తొలగిపోతుంది. ఎప్పుడు చేయాలి అనేది నీ బాబా చెబుతాను. రేపు ఆదివారం రాబోతోంది కదా, ఆ ఆదివారం రోజున ఈ విధంగా చేయి తల్లి. నీకు ఎప్పుడు కూడా కొన్ని సమస్యలతో నువ్వు పోరాడుతూ ఉన్నావు కదూ. ఆ సమస్యలు ఎందుకు వస్తున్నాయో నీకు అర్థం కావటం లేదు. నేను అన్నీ సరిగ్గానే చేస్తున్నాను, నా వాళ్ళు కూడా ఎటువంటి తప్పులు చేయడం లేదు, అయినా ఈ తప్పు ఎక్కడ జరుగుతుంది, ఎందుకు నాకే ఇంత నష్టం, ఎందుకు నాకే ఇంత కష్టం అని నీ మనసు ప్రశ్నలో ఉంటోంది. ఆలోచిస్తూ ఉన్నావు. ఎంత ఆలోచించినా నీకు అసలు కొద్దిగా కూడా ఏది కూడా తప్పు చేసినట్లు అనిపించడం లేదు. నిజమేనమ్మా, నీకు వస్తున్న నష్టాలకు కష్టాలకు నువ్వు చేసిన పొరపాటు ఏమీ కాదు, నువ్వు చేసిన తప్పులు కూడా ఏమీ కాదు. నువ్వు అన్నీ సవ్యంగా జాగ్రత్తగా చేస్తున్నావు అన్నీ కూడా. కానీ నీకున్న నరదృష్టి, నీ కన్ను దృష్టి, నీ కన్ను నీకున్న ఈ చె యొక్క చెడు అనేది ఆవహించి నీ యొక్క పనులు నిర్విఘ్నంగా పూర్తి కాకుండా పోతున్నాయి. నీ ఇబ్బందులకు కారణం, అతిపెద్ద కారణం ఇదే. దాన్ని ఎలా బాబా తీసుకోవాలి, ఎలా నేను ఆ యొక్క దృష్టిని తొలగించుకోవాలి అంటే ఎన్నో పద్ధతులు ఉన్నాయి. కానీ ఇప్పుడు చెప్పే విధంగా అయితే చేసినట్లయితే ఆ దృష్టి మొత్తం పోతుంది. అలా ఎలా అంటే, రేపు ఆదివారం, రేపు కాక ఎల్లుండి రోజున మనం ఈ మూడు వస్తువులతో గనక ఇలా ఇప్పుడు చెప్పబోయే విధంగా చేసుకోవాలి. నార్మల్గా మనం దిష్టి అనేది చాలా విధాలుగా తీస్తూ ఉంటారు కదా, అంటే కర్పూరం కానీ, అలాగే ఉప్పుతో కానీ, ఎర్ర నీళ్ళతో కానివ్వండి, ఇలా అనేది దృష్టి అనేది తీసేస్తూ ఉంటారు. కానీ ఇప్పుడు చెప్పబోయే ఈ మూడు వస్తువులతో మీరు దిష్టి అనేది తీసుకున్నప్పుడు తీసేసుకున్నప్పుడు అసలు కొంచెం కూడా దృష్టి అనేది లేకుండా దిష్టి మీకున్న చెడు ప్రభావం మొత్తం పటాపంచలైపోయే ఒక అద్భుతమైన దిష్టి పరిహారమే ఈరోజు మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఆ దిష్టి పరిహారానికి మూడే మూడు వస్తువులు అనేవి కావాలి. ఆ మూడు వస్తువులు ఏంటి అంటే కనుక, ఒకటి మిరపకాయలు, ఎండుమిర్చి ఉంటుంది కదా, అవి కావాలి. అలాగే ఎన్ని తీసుకోవాలి అంటే మనం మామూలుగా దిష్టి తీసేటప్పుడు గుప్పుడు నిండా తీసుకుంటాం. కానీ ఇప్పుడు చెప్పబోయే ఈ పవర్ఫుల్ అయిన దృష్టికి మనం మన ఇంట్లో ఎంతమంది ఉంటారో అంటే ఒక ఐదు మంది ఉన్నారనుకోండి, పిల్లలతోటి కాకుండా ఐదు మిరపకాయలు తీసుకోండి. లేదా నలుగురు ఉన్నారనుకో నాలుగు మిరపకాయలు తీసుకోండి. ఇంట్లో ఎంతమంది ఉన్నారో అన్ని మిరపకాయలు తీసుకోండి. సపోజ్ నాలుగు ఉంటే నాలుగు మిరపకాయలు తీసుకోండి. అలాగే కల్లుప్పు ఉంటుంది కదా, ఒక చిన్న పిడికెడు నిండా లేదా ఒక స్పూను, ఒక స్పూన్ నిండా గనక కల్లుప్పు తీసుకుని అనేది దిష్టికి అంటే ఏదైనా సరే కానీ చెడుకు తొలగించడానికి, మంచిని చేకూర్చడానికి మనకు ఈ యొక్క కల్లుప్పు ఎంతగానో ఉపయోగపడుతుంది. కనుక మన చెడును దూరం చేసుకోవడానికి కొంచెం కల్లుప్పు, అదేవిధంగా ఒక స్పూను తెల్ల ఆవాలు ఉంటాయి కదా, తెల్ల ఆవాలు అనేవి ఒక తాంత్రిక పరిహారాల్లో చాలా పవర్ఫుల్ అయిన ఒక వస్తువు. ఈ తెల్ల ఆవాలు అనేవి కూడా ఒక స్పూన్ అనేవి తీసుకోండి. ఇవన్నీ కూడా చేతిలో పట్టుకుంటే మనకు మిరపకాయలు అయితే ఉంటాయి కదా, కానీ ఆ ఈ ఆవాలు అనేవి చేతి కింద కింద అనేవి పడిపోతాయి. కనుక ఒక పేపర్లో ఒక పేపర్లో కానీ తీసుకున్న తర్వాత వాటిని మీరు గట్టిగా మడిచేసేయండి. పేపర్లో తీసుకుని కల్లుప్పు, తెల్ల ఆవాలు, మిరపకాయలు, ఎండుమిర్చి. ఈ ఎండుమిర్చి చెప్పాను కదా, మీ ఇంట్లో ఎంతమంది ఉంటే అన్ని తీసుకోండి. ఒకవేళ మీకు ఒక అనుమానం రావచ్చు, ఈ ఎండుమిర్చి ఎందుకు అంటే ఎంతమంది ఉంటే తీసుకోమన్నారు కదా, మాకు మా హస్బెండ్ ఫారెన్లో ఉన్నారు లేదా మా పిల్లలు హాస్టల్లో ఉన్నారు అనుకునే వాళ్ళు మీరు ప్రజెంట్ ఇంట్లో ఎంతమంది ఉంటారు అంటే ఒక ముగ్గురు ఉన్నారనుకోండి, ముగ్గురే తీసుకోండి. పిల్లలు హాస్టల్లో ఉన్నప్పుడు వాళ్ళు వచ్చినప్పుడు తీయాలి తప్పితే లేనప్పుడు తీసుకోకూడదు. ప్రజెంట్ ఇంట్లో మీరు దిష్టి తీయాలి అనుకున్నప్పుడు ఎంతమంది ఇంట్లో ఉంటే అన్ని మిర్చి అనేవి తీసుకుంటే సరిపోతుంది. ఇక ఈ మూడు వస్తువులు అనేవి చేతిలో పట్టుకుని మీ ఇంట్లో వాళ్లకు అందరికీ కూడా కలిపి తీయవచ్చు అన్నమాట. లేదు అంటే మీకు మీరే తీసేసుకోవచ్చు. దిష్టి అనేది మీకు మీరే ఎలా తీసుకుంటారు అంటే క్లాక్ వైజ్, క్లాక్ అంటే ఎడమ మీద నుంచి కుడివైపుకు ఒకసారి, అలాగే కుడివైపు నుంచి ఎడమ వైపుకు ఒకసారి, అంటే క్లాక్ యాంటీ క్లాక్ అంటాం కదా, అలా మీరు రివర్స్లో మీ చుట్టూ అనేది తీసుకోవాలి. లేదా మీరు మీ వాళ్ళకి తీసేటప్పుడు నార్మల్గా పైనుంచి కిందకి, ఎడమ సైడ్ నుంచి కుడి సైడ్కి, కుడి సైడ్ నుంచి ఎడమ సైడ్కి ఇలా తీసుకోవచ్చు అన్నమాట. ఈ విధంగా ఆదివారం రోజున చేయాలి ఫ్రెండ్స్. ఆదివారం రోజు ఎప్పుడైనా కూడా మీరు ఈ యొక్క తాంత్రిక పరిహారాన్ని దిష్టి అనేది తొలగించుకుని మీరు ఒక నిప్పులు అనేది వేసేయాలన్నమాట. నిప్పులో మనకు చిన్నప్పుడు దిష్టి తీస్తూ ఉంటారు కదా పెద్దవాళ్ళు, మన అమ్మమ్మలు నానమ్మలు అలా నిప్పుల్లో వేస్తారు. అప్పుడు అందరికీ పొయ్యిలు ఉండేవి, నిప్పుల్లో వేసి ఉండేవాళ్ళము. కానీ ఇప్పటికి ఎవరు ఎవరికి కూడా స్టవ్లు గ్యాస్లు చేయలేము కనుక ఒక కొబ్బరి చిప్ప అనేది కాల్చి నిప్పు అనేది తయారు చేసుకుని తర్వాత ఆ మంటలు అనేది వేసేయండి. ఆల్రెడీ మీరు ఒక కొబ్బరి చిప్ప అనేది కాల్చుకోండి. ఆ సాంబ్రాణి మనం వేస్తాం కదా, అలాంటి దాంట్లో పెట్టుకుని అది నిప్పు అయిన తర్వాత అందులో వేయండి. ఆ చిటపట కారు అనేది అంతా మీ దిష్టి అంతా కూడా పటాపంచలైపోతుంది అనమాట. తప్పకుండా ఆదివారం రోజు ఈ యొక్క తెల్ల ఆవాలు, కల్లుప్పు, ఎండుమిర్చి ఈ మూడు వస్తువుల దిష్టి అనేది అసలు పవర్ఫుల్గా మీకున్న నెగిటివిటీని, మీ ఇంటికి ఉన్న నెగిటివిటీని మొత్తం కూడా తొలగించేస్తుంది. తప్పకుండా చేయండి. మీ దృష్టిని తొలగించుకోండి, మీరు కార్యసిద్ధిని పొందండి. మరో మంచి సందేశంతో మళ్ళా కలుసుకుందామండి. అంతవరకు అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో మీకు అందరికీ చక్కగా ఉపయోగపడుతుందని అనుకుంటున్నానండి. ఉపయోగపడుతుంది, మాకు నచ్చింది అనుకున్న ప్రతి ఒక్కరు కూడా మరికొంతమంది సాయి బిడ్డలకు షేర్ చేయండి. అలాగే మీరు చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతూ ఉన్నారండి. ప్లీజ్ తప్పకుండా సపోర్ట్ చేసి చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తే కనుక, వీడియోని లైక్ చేస్తే కనుక మరికొంతమందికి ఈ వీడియో రీచ్ అవుతుందండి. తప్పకుండా మీ సపోర్ట్ని మాకు అందిస్తారని ఆశిస్తూ ఈరోజు నేను మా ఇంట్లో ఇలా అంతా చక్కగా శివయ్యకి ఇల్లంతా ఇల్లంతా నేను ఏ విధంగా చేసుకుంటాను ప్రతి ఒక్క వీడియోలో మీరు చూస్తూ ఉన్నారు. చక్కగా ఏ రోజుకి ఆ రోజు నేను ఫ్లవర్స్తో ఇల్లంతా శుభ్రం చేసుకుంటాను. చేసుకున్న తర్వాత ఇలా డెకరేషన్ చేసుకుంటానన్నమాట. నాకు చాలా ఇష్టం. నాకు ఇష్టమైనది ఏంటి అంటే చాలా చక్కగా పువ్వులతో భగవంతుణ్ణి డెకరేషన్ చేసుకుని ఆరాధించుకుంటూ ఉంటాను. సర్వే జనా సుఖినో భవంతు.